హాయ్ ఫ్రెండ్స్, హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే వడియాలని నేను పెట్టేశాను. ఈ వడియాలు చేసుకోవడం ఎలా, పెట్టడం ఎలా అని చాలా క్లుప్తంగా చాలా వివరంగా అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంచెం లెందింగ్గా ఉందని స్కిప్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నేను 2 కిలోల వేరుశనగ పలుకుల కేక్ని తీసుకున్నాను. ఈ నువ్వుల పిండితో చేసింది కాదు, తెలగపిండి అంటారు అనుకుంటా దీన్ని కూడా. దీన్ని తెల్ల తెలగపిండి అంటారేమో. దీంతో నేనైతే వడియాలన్నమాట పెట్టేసుకున్నాను. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి, ఇవైతే విరగట్లేదు. నేనైతే ఇలాగే నానబెట్టుకున్నాను. 3 డేస్ నానుతాయి కదా, అవే నానిపోతాయి అని చెప్పి ఇలా నానబెట్టుకోవడం పెద్ద పొరపాటు అని తర్వాత అర్థమైంది. ఇంతకుముందు నేను పెట్టానండి 2 టైమ్స్, కానీ చిన్న చిన్న ముక్కలుగానే పెట్టాను. ఇలా పెద్దవి అయితే నేను నానబెట్టలేదనమాట. ఇప్పుడు చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నానబెట్టేశాను అనమాట. ఎక్కువగా పెద్దవేం లేవు, మిగతావన్నీ చిన్నవే ఉన్నాయి. ఒక 4-5 పీసుల వరకు పెద్దవి ఉన్నాయన్నమాట. అయితే ఇదిగోండి, నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ చిన్నవన్నింటినీ కూడా ఇక స్టీల్ can ఒకటి తీసుకున్నాను, దానిలో అయితే వేసేసుకున్నాను. ఈ పెద్దవి విరుద్దామని ట్రై చేశాను కానీ అవ్వలేదన్నమాట. ఇందులోనే వేసేసుకోవాలి పెద్దవి కూడా. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. వచ్చేవి ముక్కలు అయ్యేవి చేశాను అనమాట. మిగతావి అవనవన్నింటినీ కూడా ఇలా వేసేసాను. ఇలా వేసాక నేనైతే వీటిని నానబెట్టుకున్నానండి. ముందు దీన్ని ఎలా నానబెట్టాలి ఏంటి అనేది చెప్తాను చూడండి. ఇక్కడైతే నేను తర్వాన్ని తీసుకున్నానండి. తర్వాన్ అంటే అందరికీ అవైలబుల్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే డైలీ తర్వాన్ అయితే యూజ్ చేస్తాను కాబట్టి నా దగ్గర అయితే తర్వాన్ ఉంది. తర్వాని వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ తొందరగా పులుస్తుంది కూడా. లేకపోయినా పులుస్తుంది, కాకపోతే దీని టేస్ట్ బాగుంటుంది. లేకపోతే లేని వాళ్ళు వాటర్తో కూడా నానబెట్టేసుకోవచ్చు. చక్కగా పూర్తిగా ఇది మునిగేంత వరకు కూడా వేసుకోవాలన్నమాట. అయితే నేను ఇక్కడ మొత్తం తర్వానైతే వేయట్లేదు, సగం తర్వాను వేస్తున్నాను, సగం వాటర్ వేస్తానన్నమాట. మొత్తం తర్వాను వేయాల్సిన అవసరం ఏమీ లేదు.
దీన్ని ఇలాగే ఒక్క 2 డేస్ నానబెట్టాలండి. నానబెట్టాలని అలాగే వదిలేయొద్దు. రోజుకి 2 సార్లు 3 సార్లు కలుపుతూనే ఉండాలి. అలా అయితేనే మనకి పిండి కింద మీద మంచిగా నానుతుంది, బాగా పులుస్తుంది. ఆ తర్వాత సెకండ్ డే నైట్ అనమాట నేనైతే ఇలా మసాలాను దానికి వేస్తున్నాను. ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయలు, జీలకర్ర పొడి, వాము, నిమ్మకాయలు. నిమ్మకాయల ప్లేస్లో దబ్బకాయలు తీసుకుంటే చాలా బాగుంటుందండి, కానీ నాకైతే దబ్బకాయలు అవైలబుల్గా లేవు. అలాగే సాల్ట్, పచ్చిమిర్చి, వీటితో పాటు ఎండుమిర్చి నానబెట్టుకున్నాను. అలాగే అల్లము, వాటిని కూడా మీకు చూపిస్తాను. ముందైతే ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకోవాలి. అంటే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ స్మూత్ పేస్ట్లో అవసరం లేదు. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే చాలు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని చూపిస్తాను చూడండి. వాటరు మధ్యలో సరిపోకపోతే వేసుకోండి. ఇది మనం ఫస్ట్ వేసిన వాటర్ సరిపోలేదు. నేను మళ్ళీ మళ్ళీ కలుపుతున్నప్పుడల్లా గడ్డలు పోయేలా వాటర్ అనమాట కొద్ది కొద్దిగా వేస్తూనే ఉన్నాను. అందుకే రోజుకి 2-3 టైమ్స్ అనమాట కలపమని నేను చెప్పాను అనమాట. ఇదిగోండి, ఇంకా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి కదా, వీటిని నలిపేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి మనం వడియాలు పెట్టుకునేసరికి అయిపోతాయి. ఇంకా పెద్ద పెద్దగానే ఏమైనా ఉండిపోతే పక్కన తీసి వేరే కప్లో వేసుకొని అవి నానబెట్టి మరుసటి రోజు ఇందులో వేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఈ విధంగా మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర పొడి, అలాగే వాము, అలాగే సాల్టు రుచికి సరిపడా వేసేసుకోవాలన్నమాట. సరిపోకపోతే పెట్టే ముందు, వడియాలు పెట్టే ముందైనా కూడా వేసేసుకోవచ్చు. చూసుకొని వేసుకోండి. కలిపి మిక్స్ చేసి మరొకసారి పట్టాక వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని వేసాక మిక్స్ చేసుకునే ముందు హ్యాండ్కి కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నారంటే మీకు చెయ్యి అనేది మండకుండా ఉంటుంది. దీన్ని నేనైతే కొద్దిసేపు స్పూన్తో కలిపాను, కానీ హ్యాండ్తో కలిపితేనే బాగుంటుంది. ఇప్పుడు నిమ్మరసం వేసేసుకొని నిమ్మకాయలన్నింటినీ ఒలిచేసుకున్నాను కదా. నేను 7 నిమ్మకాయల వరకు తీసుకున్నాను, ఎందుకంటే నేను తర్వాంతో దీన్ని మిక్స్ చేశాను ఫస్ట్, అందువల్ల బాగా పులుపు వచ్చింది. మీరు నార్మల్ వాటర్తో కనుక చేసుంటే మీ పులుపుకి సరిపడా అది ఎంతవరకు పులుస్తుంది చూసుకొని మీరు కాస్త నిమ్మకాయలని 1-2 పెంచి వేసుకోండి. ఓ దబ్బకాయలు అనుకోండి, ఒక 4-5 దబ్బకాయలు అయితే సరిపోతాయి. చాలా వాటర్ పులుపు అయితే వస్తుంది. ఇది నేను దగ్గర 2 కేజీల పిండి తీసుకున్నానండి. అన్నీ వేసాక మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి, నేనైతే కొన్ని ఎండుమిర్చిని, నా దగ్గర పండు మిరపకాయలు లేవు, పండు మిరపకాయలు ఉంటే చాలా బాగుంటుంది. పండు మిరపకాయలు లేవు కాబట్టి వాటి ప్లేస్లో ఎండుమిర్చిని నానబెట్టేసుకున్నాను అనమాట. అలాగే అల్లం ముక్క, వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పిండిలోకి అనమాట వేసేసుకోవాలి మిక్సీ పట్టేసి. అలాగే పసుపును కూడా మీకు నేను చూపించలేదు కదా, పసుపును కూడా వేస్తాను. ఇదిగోండి, ఈ అల్లం ఎండుమిర్చి పేస్ట్ని ఇప్పుడు ఈ పిండిలోకి వేసేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసేయాలండి. అలాగే పసుపును కూడా వేసేసుకోవాలి. వేసుకొని రెండు బాగా మిక్స్ అయ్యేలా మొత్తం పిండి అంతా పట్టేలా కలిపేసుకోవాలి. పసుపు మీ ఇష్టం అండి, వేసుకుంటే మంచిది. యాంటీబయాటిక్ కదా, పులుస్తుంది కాబట్టి వేసుకుంటే మంచిదని, అందుకనే నేను వేసుకున్నాను. నేనైతే ప్రతిసారి వేస్తానండి. యాక్చువల్గా నేను ఉప్పు పసుపు నానబెట్టేటప్పుడే వేసేసుకుంటాను, కానీ ఈసారి ఈ విధంగా వేసాను అనమాట. ఇంతకుముందు నేను వీడియో నా ఫస్ట్ ఛానల్లో పెట్టేటప్పుడు ఆ విధంగా చేశాను అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా చేస్తున్నాను. ఆ ఛానల్ కొన్ని కారణాల వల్ల నేనైతే ఆపేసాను, కంటిన్యూ చేయట్లేదు. ఇదిగోండి, ఇప్పుడైతే పిండి అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మనం వడియాలు పెట్టేటప్పుడు తీసుకోవడమే. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా ఉంది. అదేంటోనండి, నేను వడియాలు పెడతాను అనేసరికి మేఘం వర్షం అన్నట్టుగా ఉండేది. వర్షం అయితే పడింది నేను నానబెట్టినప్పుడు. పడిన మరుసటి రోజు మళ్ళీ ఎండెక్కిందనమాట. అప్పుడు నేను వడియాలు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఒకసారి మళ్ళీ పైన కింద మొత్తాన్ని కలిపి ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చూసేసుకోండి. ఉప్పు కారం, ఒకవేళ ఇన్ కేస్ కారం సరిపోకపోయినా పచ్చిమిర్చి కాకపోయినా నార్మల్ కారం కూడా మీరు ఇప్పుడు సరిపోకపోతే వేసేసుకోవచ్చు. ఉప్పు కూడా. ఇది మంచి ప్రోటీన్ ఉంటుందండి మనకి. ఇది పల్లి కేక్ కాబట్టి మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. హ్యాపీగా పచ్చి ముద్దే తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఇది చాలా ఇష్టం పచ్చి ముద్దనే. నేనైతే కొద్దిగా తీసి లాస్ట్లో ఉంచేసి ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. అంత బాగుంటుంది. ఇలా ఊరిన పిండి అయితేనే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండిని మొత్తం టేస్ట్ చేసి చూసాను, చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా ముద్దలుగా తీసేసుకొని ఒక మంచం మీద క్లాత్ని అనమాట పరిచేసుకున్నాను. పరిచేసుకొని దానిపైన ఈ విధంగా వడియాలను పెట్టేసుకుంటున్నాను. ఇది మొత్తం పెట్టేసరికి నాకు 1.5 అవర్ అయిందండి. నేను ఒక్కదాన్నే కదా, అలా కూర్చొని పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేనైతే.